Hi hello welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో సండే కదా, ఇంకా మా హస్బెండ్ అయితే మా పిల్లల కోసం అయితే ఇంకా మక్కబుట్టలు అయితే తీసుకొని వచ్చిండు. సో వాటిని 2 రకాలుగా చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇంకా అవి ఏంటో మీకు చూపిస్తాను. క్లియర్గా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ మీకు తెలుసు కావచ్చు, కాకపోతే నేను ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక దాన్ని అయితే తీసుకొని దాని పొట్టు మొత్తం తీసేస్తున్నాను నేనైతే. సో పొట్టు అయితే తీసేటప్పుడైతే మస్తు అనిపించింది. ఇంకా గింజలు అయితే చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఇంకా వీటిని సగానికి కట్ చేసుకొని ఒక కుక్కర్లో ఇవన్నీ మునిగే వరకు వాటర్ అయితే పోసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మంచిగా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. ఉడికిన తర్వాత ఇలా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అవి తింటుంటే కూడా మంచిగా జ్యూసీగా వస్తున్నాయి. ఇంకా పిల్లలైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారనమాట. ఇలాగా తింటే కూడా బాగుంటుంది హెల్త్ కానీ నేను ఒక దగ్గర విన్నాను, అందుకే ఇలా ట్రై చేశానండి. సో ఫస్ట్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ సెకండ్ వచ్చేసి స్వీట్ కార్న్తోనే ఫ్రై అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. సో పిల్లలకి ఇలా కూడా చేసి పెడితే బాగుంటుంది, ఒకటేలా కాకుండా అనిపించింది. ఇంకా ఫ్రై ఎలా చేశానంటే ఇంకొక దాన్ని తీసుకొని, అదేనండి ఒక మొక్కబొట్టను తీసుకొని దాన్ని కూడా ఇలాగ పొట్టంతా తీసేసుకొని సో వాటి చెత్త అంతా తీసేసిన అనమాట. తర్వాత దీన్ని కూడా మొత్తం నీట్గా ఎక్కడ ఏ పోగు లేకుండా అంతా క్లీన్గా చేసుకున్న తర్వాత మంచిగా ఇలా గింజలన్నీ తీసి పక్కన పెట్టుకున్నానండి. నిజంగా గింజలు అయితే అన్నీ కూడా చాలా లేతగా ఉన్నాయి, ఎక్కడ కూడా ముదురు లేవన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించుకొని చిన్న గిన్నె పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ లేదా నెయ్యి కానీ వేసుకొని అది వేడైన తర్వాత రెడీగా ఉన్న స్వీట్ కార్న్స్ని వేసుకొని మంచిగా ఒక 2 నిమిషాలు అలాగా వేయించుకోండి. ఇవి లైట్గా కలర్ మారుతూ ఉంటాయన్నమాట. కాస్త మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని మరీ కలిపేసుకోండి. ఉప్పు వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు కారం పొడి, ధనియా పౌడర్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కానీ మా పిల్లల కోసం అని చెప్పేసి నేను ఉప్పు మాత్రమే వేసానండి. తర్వాత ఇంకొక 5 నిమిషాల తర్వాత మనకు కలర్ ఇలాగా మారిపోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే మనకు రెడీ అయిపోయిందనమాట ఫ్రై కూడా. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి కావలసిన అన్ని స్వీట్ కార్న్ వేసుకొని మంచిగా ఇవ్వండి పిల్లలకైతే. అయితే నేను ఇందులోకి ఒక సీక్రెట్గా మా పిల్లలకు తెలియకుండా కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసానండి. సో వాళ్ళకి తెలిస్తే తినరనమాట, అందుకనే వాళ్ళు చూడక ముందుకే కొద్దిగా ధనియా పౌడర్ వేసి మంచిగా కలిపేసి తెలియనట్టుగా ఇచ్చాను. సో మా పిల్లలు అయితే మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. వెదర్ కూడా చాలా చల్లగా ఉంది. అలాంటప్పుడు ఇలాగా వేడివేడిగా డీప్ ఫ్రై కాకుండా ఇలాగ నార్మల్గా తక్కువ ఆయిల్తో ఇలాగ చేసినట్లయితే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు, అలాగే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. సో మరి మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మరి వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye. Thank you for watching.